Praise Lord. ఈరోజు వాక్యము ధ్యానాంశంగా జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. మేలు చేయ ఉద్దేశించున్నాను గనుక భయపడకుము. ఈ వాక్యములో దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయ ఉద్దేశించున్నాను అని. వారు 70 సంవత్సరాల చెర జీవితం అనుభవించారు. వారికి ఎటువంటి కూడా ఒక ఆశీర్వాదకరమైన పరిస్థితి లేనటువంటిగా ఉన్నారు. వాళ్ళు కష్టకాలము లేకపోతే నిరుత్సాహము దాటి వచ్చారు. ఇప్పుడు యెరూషలేం పట్టణం కూడా మరి కూలిపోయినట్లుగా, దాన్ని కట్టడంలో జాప్యము మరియు వారి నివాసములు కట్టడంలో జాప్యము, ఇలా జరుగుతున్నప్పుడు వారు కృంగిపోయి ఉన్నారు. వారి హృదయంలో నిరుత్సాహంగా ఉన్నాయి. ఈ సమయంలో దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. వారి హృదయములు ఇలా మార్పు చెందాలని దేవుడు ఎంతకాలం వేచి ఉన్నాడు. వారిని బానిసత్వంలో పంపించడం కూడా వారి హృదయములు మార్చబడటానికే వారిని పర్మిషన్ ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు మారిన హృదయాలతో దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మీ గురించి నా ఉద్దేశములు ఉన్నాయి. ఆశీర్వాదములు మీ యొక్క బలహీనత వల్ల ఆలస్యమైనవి, కానీ ఆశీర్వాదములు దేవుడు కొట్టివేయలేదు. కాబట్టి నీ గురించి చేసిన ఆలోచనలు చాలా గొప్పగా ఉన్నాయి. నీకు నిరీక్షణ కలగజేయబోతున్నాను. నీకు కావాల్సిన ఉత్సాహము, నీకు కావాల్సిన దేవాలయము నీ నివాసంలో కట్టబడుతున్నాయి అని దేవుడు వారిని తిరిగి వారిని ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి మీరు భయపడకుడి. మీకు కావాల్సినది, మీరు ఇరిగిపోయి ఉన్నాము, నలిగిపోయి ఉన్నాము, దేనికి పనికి రాకుండా ఉన్నాము అన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏమి చేయాలన్నా కూడా మరి ఎవరు కూడా కలిసి రావట్లేదు, దేవాలయం కట్టబట్టలేదు, వారి నివాసములు కట్టబట్టలేదు. ఈ సమయంలో దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. మీ గురించి నా ఉద్దేశములు సమాధానకరమైన ఉద్దేశములు, మేలు చేయ ఉద్దేశించి ఉన్నాను, కాబట్టి భయపడకుడి అని దేవుడే మనతో మాట్లాడుతూ భయపడకుడి, మీ గురించి మేలు చేయ ఉద్దేశించి ఉన్నానని. ఈరోజు మన పరిస్థితుల్లో ఇదే వాక్యం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అన్నప్పుడు మనకెంతో ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. మేలు చేయ ఉద్దేశించి ఉన్నానని. మన పరిస్థితులను బట్టి మనం కృంగిపోకుండా దేవుని వైపు చూచి మేలు చేయ ఉద్దేశించి ఉన్నావు ప్రభా, నువ్వు మా పట్ల జరిగించుము అని దేవుని ప్రార్థన చేసి ఈ దీవెనలను పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, మా గురించి నీకు కలిగిన ఉద్దేశంలో ఎంతో గొప్పవి నాయన. మరి మేలు చేయ మా గురించి ఉద్దేశించినందుకు నీకు వందనాలు ప్రభా. మా యొక్క బానిసత్వం, మా యొక్క నిరుత్సాహం, మా కష్టకాలం అంతను దాటి వచ్చాం ప్రభా. ఇప్పుడు మేలు మా కోసం దాచి ఉంచినందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ అటువంటి కృప పొందుకునే కృప మా అందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.